బైబిల్ చదివేటప్పుడు ఒక ఏదో ఇలా కొంతమంది చదువుతారు, ఉదయాన్నే లేచిన వెంటనే బైబిల్ ఎలా చదువుతారు, ఎక్కడో ఇలా తీసేసుకొని ఏదో ఒక వచనం రెండు వచనాలు చదివేసుకొని ప్రార్థన చేసి ముగిస్తున్నాం. ఇలాగే కూడా ఇక్కడ ఏంటంటే మీకు అర్థం అవ్వాలని ఈ సందర్భాన్ని చూపిస్తాను. అక్కడ ఏంటంటే ఉరి తీసుకుని చనిపోయిన అని ఉంది కదా, మాట విన్నారు కదా. అసలు ఎందుకు అసలు ఎందుకు అతను ఉరి తీసుకోవాల్సిన వచ్చిందని ఆ పైన అధ్యాయం నుంచి చదివితే ఆ ఎందుకు ఉరి తీసుకున్నానని మీకు అర్థమవుతుంది, సరేనా? లేకపోతే అర్థం కాకపోతే అక్కడ పక్క అధ్యాయంలో చదవండి, అసలు ఎందుకు అతను ఉరి తీసుకోవాలనుకున్నాడు. లేకపోతే ముందు అధ్యాయం చదివితే మీకు అర్థమవుద్ది. కానీ ఆ ఒక్క మాట పట్టుకుని ఆ ఇక్కడ ఉంది కదా బైబిల్లోనే, ఎందుకు ఉరి పోసుకున్నాను ఉంది అని ఆ మాట పట్టుకుని మనం బైబిల్ చేసుకోలేము. కాబట్టి అలా చదవండి, మీకు అర్థమవుతాయి, సరేనా? మీకు ఎందుకు ఈ మాట చూపించానంటే అలా చదివితేనే మీకు అర్థమవుతాయి, సరేనా? కాబట్టి మనం ఏంటంటే బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కడు మనం పరిశోధించాలి. ప్రతి ఒక్కరు సంధ్యకి వెళ్తున్నాం కదా, బైబిల్ తప్పనిసరిగా మనం తీసుకెళ్ళాలి. బైబిల్ అతను పాస్టర్ గారైనా, ఎంత ప్రపంచవ్యాప్తంగా బోధకుడైనా, ఇంటర్నేషనల్ బోధకుడైనా, ఏ సంఘ ఎవరు చెప్పినా బైబిల్లో చెప్తుందా కరెక్టా లేదా అని ఆదిమ సంఘం ఎలాగైతే పరిశోధించిందో మనం కూడా పరిశోధించి, లేకపోతే మనము మోసపోతాము. కాబట్టి ఒక మాట రెండు మాటలు మీకు చూపించి నేను ముగించాలనుకుంటున్నాను. మార్కు సువార్త నాలుగు ఇరవై నాలుగు వచ్చిన ఒకసారి యేసు చెప్తున్న మాట,
మీరేం వింటున్నారు?
నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. మరియు ఆయన మీరేమో వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. అది చాలు చాలు, ఎక్కడ ఆగి ఎక్కడి వరకు అక్కడే ఆగిపోవాలి, సరేనా? మీరేమి వింటున్నారో ఎంత చెప్పిన వారు ఎవరైనా అతను బైబిల్లో చెప్తుందా కరెక్టా లేదా అని చూసుకునే ఎవరంటే మన మీదే ఉంది. కాబట్టి అలాగే మనం పరిశోధించాలి, అతను ఎంత చెప్పిన వారైనా బైబిల్లో ఉందా లేదా అని పరిశోధించాలి, లేకపోతే మనమే మోసపోతాం, నరకానికి వెళ్ళిపోయే ఇది ఉంటది. కాబట్టి నేను కూడా నేను చెప్తుండే బైబిల్లో ఉందా లేదని మీరు చూసుకోవాలి. అందుకే ప్రతి ఒక్కడు బైబిల్ చేతిలో ఉండాలో పరిశోధించాలి. అందుకే యేసుక్రీస్తు చెప్తున్న మాట ఇది. అతను ఎంతో పెద్ద బోధకుడు కదా, ఏటని అపార్థం చేసుకోండి. బైబిల్ తీసి చూడండి, అతను ఏ సందర్భం చెప్తున్నాడో కరెక్ట్ బైబిల్లో చెప్తుందా కరెక్టా కాదని మనం పరిశోధించాలి. అందుకే ప్రతి ఒక్కరి చేతిలో బైబిల్ ఉంది, అతను చెప్పింది కరెక్టా సరేనా? ఇంకొక మాట యేసుక్రీస్తు చెప్తున్న మాట చెప్పి నేను ముగించేస్తాను. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం ఒకసారి చూసి నేను ముగించాలి.
ముప్పై తొమ్మిది అది నా వాక్యం కాదు, నీ వాక్యం కాదు.
ఏంటి ఎంత అధ్యాయము?
వాక్యం కనిపిస్తున్నదా
ఎన్నో అధ్యాయం రా?
నీకు?
ముప్పై తొమ్మిది వచనం, ముప్పై తొమ్మిది సారీ.
తొమ్మిది. మీరు కిరికిపోతారా?
లేఖనములు మీకు నిత్య జీవం పరచు వారి పరిశోధించుతున్నారు.
ఎదుర్కొన్నాడు అది కూడా చెప్పేస్తున్నాడు. ఇదేనా?
అదే నిన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నది.
మూడు ఆడితే
చున్నది. ఇక్కడ మాట చూసారా? మీకు లేఖనం అంటే ఏంటంటే ఈ బైబిలే. ఈ బైబిలే లేఖనం.
ఫస్ట్ ఫస్ట్ రిఫరెన్స్ ఇప్పుడు లాస్ట్ రిఫరెన్స్ ఫస్ట్ అదే ఎక్కువ మరి.
అంటే ఈ అరవై ఆరు పుస్తకాలే ఉన్నది మన కోసం దేవుడు రాసిచ్చిన గ్రంథమే ఈ లేఖనం అంటారు. ఇది కానీ మనం చదివితే ఏంటంటే నిత్య జీవం ఒకటి పొందుకుంటాం.
ఫస్ట్ అదే ఎక్కువ మరి. అది అది కాదు.
బైబిల్ చదివి వాటి ప్రకారం పాటిస్తే అక్కడ ఒక మాట ఉంటుంది చూసారా?
అది కాదు గురువారం ఎయిట్ ఎయిట్ అని ఇస్తుంది.
పరిశోధించుతున్నారు అనే మాట ఒకటైతే ఉందా చూసారా?
ఎయిట్ ఇస్తాను. ఆరు ఇస్తాను.
ఆ కింద ఒక చూడండి, పరిశోధించుండు, పరిశోధించుండు.
ఆరు
మనం పరిశోధించాలి. అతను చెప్పింది కరెక్టా కాదని పరిశోధిస్తేనే దాని ప్రకారం మనం బ్రతికితేనే అప్పుడు పరలోకానికి పొందుకుంటాం. ఇప్పుడు ప్రతి ఒక్కరు చర్చికి వెళ్తారు కానీ పరిశోధించరు. బైబిల్ పక్కన పడేస్తారు లేదా సెల్ ఫోన్ గెలుక్కుంటారు. అది కాదు, అతను చెప్తుందా కరెక్టా కాదని బైబిల్ ప్రతి ఒక్కరి చేతిలో ఉంది కదా, మనం పరిశోధించాలా కాదా? ఇప్పుడు సార్ చెప్తారు, బోర్డులోనే ఇక్కడ చెప్తారు. మనం ప్రతి ఒక్కరి టెక్స్ట్ బుక్ చూసుకుని రాసుకోమంటారా కాదా? అలాగే నేను చెప్తున్నా కావచ్చు, ఇక్కడ ఎవరైనా చెప్ చెప్తున్న ప్రతి ఒక్కరు కావచ్చు, మీరు కూడా బైబిల్ ఇప్పి పరిశోధించాలి. అందుకే ప్రతి ఒక్కరికి బైబిల్ ఇవ్వబడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరు పరిశోధిద్దాం, నేర్చుకుందాం. బైబిల్ ఏం